నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని జనసేన కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి నాడు ఎందరో త్యాగమూర్తుల పుణ్యఫలమేనని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు.
కార్యకర్తలు ఊరు ఊరా గ్రామ గ్రామాన వెలిసి ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి ఇవాళ మనం కానీ వాళ్ళకి మనం చేయగలిగిన శక్తిని ఇస్తే ముప్పై వేలు ఏంది నలభై వేలు కూడా సులభంగా చేయగలుగుతామని చెప్పి అదేవిధంగా నేను అందరి వెనకాల పడి చేయించడానికి ముందరకు వచ్చాను. ఇవాళ నాకు సంతోషమైన వార్త అంటే ఈ ఈ మీటింగ్కి మెయిన్గా ఈ మీటింగ్ కారణం చెప్తాను. నాకు అన్నిటికన్నా సంతోషం ఏమైందంటే, ఒక పది సభ్యత్వాలు ఒక మనిషి పోయి చేయించాలంటే పది మంది దగ్గర పోవాలా, అడగాల. మన సభ్యత్వం ఐదు రూపాయలు పది రూపాయలు కాదు, ఒక్కొక్క సభ్యత్వం ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు కట్టండి మాకు ఈ సంవత్సరానికి అని చెప్పి ఒక పది మంది చేత కట్టించడమే కష్టమైన పని. అటువంటిది పది నుంచి వంద దాకా సభ్యత్వాలు చేయించిన వీర మహిళలు అయితేమి, లేదు మన జన సైనికులు అయితేమి, జిల్లా మొత్తం మీద రెండు వందల తొంభై మంది పై చిలుకలు చేశారంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే, దానికే మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. మీ అందరికీ పేరు పేరున పేరు రెండు వందల తొంభైలు చదవలేం కానీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి ఇక్కడ పిలిచి మన జనసేన పార్టీ ఇక్కడ ఉన్న నాయకులు అందరి తరఫున మనం ఉన్న ఎవరైతే ఉన్నారో మా తరఫు నుంచి మీకు ఒక చిరు కానుక, మీరు కష్టపడిన దానికి మీరు చేసిన దానికి ప్రతి ఒక్కరికి ఒక కానుక ఇవ్వాలని చెప్పి ఈ మీటింగ్ ఇవ్వడం. అలాగే వంద నుంచి రెండు వందల యాభై చేసిన వాళ్ళు, అది చిన్న పని కాదు, అరవై పైసలకు మంది చేశారు. రెండు వందల యాభై నుంచి ఐదు వందలు చేసిన వాళ్ళు దాదాపు ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఐదు వందల నుంచి వెయ్యి చేసిన వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. వెయ్యి నుంచి రెండు వేలు చేసిన వాళ్ళు దాకా నలుగురు ఉన్నారు. రెండు వేలు పైన ఒక నూనె మల్లికార్జున అన్న చేసి మన జిల్లాలోనే మొదటి స్థానంలో ఉన్నారు. ఈ విధంగా వెయ్యి చేసిన వాళ్ళు మన కిషోర్ అయితే ఏమి, లేదు మురళి అయితే ఏమి, ఇక చాలామంది ఇట్లా మిగిలిన ఇద్దరు కూడా పేర్లు చెప్తాను నేను, అందరినీ పిలుస్తాము. సో మీరు ఎవరైతే ప్రసాద్, మురళి, సో వీళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటూ ఇంకా ఇంకా కొంతమందికి నేను thanks చెప్పేది ఉన్నది. ముందర దానికన్నా ముందర మీ అందరు ఇక్కడికి వచ్చారు. ఇది మన జనసేన జిల్లా కార్యాలయం. ఈ కార్యాలయం ప్రతి ఒక్కరిది. ఈ కార్యాలయం మీద ఏ ఒక్క వ్యక్తికి హక్కు లేదు, నాతో కూడా. ఈ కార్యాలయం జనసేన కార్యకర్తలది, వీర మహిళది. మీరు ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా కూర్చోవచ్చు. ఇక్కడ జమీర్ ఆఫీస్ మేనేజర్గా అపాయింట్ అయ్యాడు. ఆయనకి మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే జమీర్తో మాట్లాడవచ్చు. ఏమీ లేకపోయినా కూర్చొని పార్టీ కార్యక్రమాలు ఏం జరుగుతున్నది మీ ఊర్లో ఏం చేయొచ్చు అని చెప్పి మీటింగులు పెట్టుకోండి. ఇక్కడ కూర్చొని సమిష్ట కార్యాచరణకి ప్లాన్ చేయండి. మనకు మంచి జిల్లా కార్యాలయం ఏర్పరచుకున్నాం. సో ఈ జిల్లా కార్యాలయాన్ని మీ అందరికీ పరిచయం చేస్తామని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టడం అయింది. ఇది మన జిల్లా కార్యాలయం, మన అందరిది. ఇక్కడ అందరూ కూడా.